సుప్రతీకుడి ప్రశ్నలు. రత్నగిరి రాజు సత్యాకరుడు చక్కని సాహితీ ప్రియుడు. తన ఆస్థానంలో ఎంతోమంది కవి పండితులకు ఆశ్రయం ఇచ్చి పోషించేవాడు. ప్రతిభ అనేది కనుచూపు మేరలో ఎక్కడ ఉన్నా పిలిపించి పట్టం కట్టడం సత్యాకరుడి అభిలాష. ఒకసారి ఆయన తన ఆస్థానంలో సర్వకళా సమ్మేళనం ఏర్పాటు చేశాడు. అప్పుడు జరిగిన వాగ్వివాదాలలో, పాండితీ పరీక్షలలో తన ఆస్థానంలోని కవి పండితులు దేశ విదేశాల నుంచి వచ్చిన ఎంతోమంది పండితులను చిత్తుగా ఓడించారు. రత్నాకరుడికి తన కవి పండితుల ప్రతిభా పాటవాలు మరింత ఆహ్లాదాన్ని కలిగించాయి. సత్యాకరుడు తన పండితుల ప్రతిభకు, వారి విజయానికి చిహ్నంగా పంచలోహంతో ఉద్దండులైన శిల్పుల చేత చక్కని నగిషీ పనితో ఒక గంటను తయారు చేయించి తన ఆస్థానంలో వేళ్లాడతీయించాడు. ఆ గంట తన ఆస్థాన ప్రతిష్టకు సంకేతమని, తమ పండితులను ఓడించిన వారికి ఆ గంటను బహుమానంగా ఇవ్వడమే కాక లక్ష వరహాల పారితోషికంతో ఘనంగా సన్మానం జరిపించగలనని చాటింపు వేయించాడు. అది విని ఎంతోమంది రత్నగిరికి వచ్చి ఆస్థాన పండితులతో వాదించి ఓటమి పాలై వెనుదిరిగి పోసాగారు. ఈ సంగతి తెలిసిన కంకణుడు అనే పండితుడు రత్నగిరికి వచ్చాడు. ఆయన బహుభాషావేత్త, మహామేధావి. కంకణుడికి ఆస్థాన పండితులకు మధ్య రెండు రోజుల పాటు వాదన జరిగినా గెలుపు ఓటమి తేలలేదు. మూడవ నాడు కంకణుడు గెలిచే సూచనలు కనిపించినాయి. రాజధాని ప్రజలు ఎంతో ఆతృతగా ఫలితం కోసం చూడసాగారు. వీధుల్లో ఏ ఇద్దరు తారసపడినా జరుగుతున్న పోటీల గురించి ముచ్చట్లే. నాలుగవ నాడు కంకణుడు గెలిచినట్టు ప్రకటించబడింది. ఆస్థాన పండితులు ఓటమితో తలలు వంచుకున్నారు. రాజుతో పాటు చాలామందిని కంకణుడి విజయం కలతపరిచింది. అన్న ప్రకారం రాజు సత్యాకరుడు కంకణుణ్ణి ఘనంగా సత్కరించి లక్ష వరహాల ధనము గంటను ఇచ్చి సాగనంపాడు. విజయగర్వంతో పల్లకీలో రత్నగిరి వదిలి వెళుతున్న కంకణుణ్ణి నగరం వెలుపల సుప్రతీకుడనే పశుల కాపరి యువకుడు అడ్డగించాడు. అతనికి కంకణుడి మీద విపరీతమైన కోపంగా ఉన్నది. అతను కళల పట్ల ఎంతో అభిమానం కలవాడు. ఆస్థాన పండితులంటే గొప్ప గౌరవం. వాళ్ల ఓటమి వాడికి తల కొట్టేసినట్టయ్యింది. అతను కంకణుడికి ఎదురుగా వచ్చి, అయ్యా, ప్రజలను కన్నబిడ్డల్లా ఆదరించే రాజు సత్యాకరుడు మాకు దైవ సమానుడు. ఆయనకు ఆస్థాన ప్రతిష్ట ఊపిరి లాంటిది. ఆ ప్రతిష్టకు చిహ్నమైన ఈ గంట మా నగర పొలిమేర దాటకుండా ప్రయత్నించవచ్చా అని అడిగాడు. కంకణుడు అతన్ని ఒకసారి నఖశిఖ పర్యంతం పరీక్షగా చూసి తలాడిస్తూ హేళనగా నవ్వాడు.
ఆ నవ్వు పశుల కాపరి సుప్రతీకుడికి చాలా కోపం తెప్పించింది. అతను కాస్త తీవ్ర స్వరంతో, అలా నవ్వకండి, మీరు మహాపండితులు, నేను పామరుణ్ణి. అయినా నాకున్న కొద్దిపాటి లోకజ్ఞానంతో మిమ్మల్ని మూడు ప్రశ్నలు అడుగుతాను. వాటిల్లో మీరు రెండింటికి సరైన సమాధానం చెప్పి ఒక్కదానికి చెప్పలేకపోయినా ఈ గంటను ఇక్కడ వదిలి వెళ్ళాలి. రెండింటికి సమాధానం చెప్పలేకపోయినట్టయితే ఆ లక్ష వరహాల బహుమానం కూడా ఇచ్చి వెళ్ళాలి. మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోతే మీరు పల్లకీ దిగి గంటను మాత్రం పల్లకీలో ఉంచి దాన్ని స్వయంగా మా రాజుగారికి అందజేయాలి. ఇది ఒప్పందం. మీకు సమ్మతమేనా అని అడిగాడు. కంకణుడు నిర్లక్ష్యంగా తల ఊపి అడగమన్నట్టు చూశాడు. అయితే వినండి, చెబుతాను. తెలిస్తే గాని చెప్పలేనిది, చెబితే గాని తెలియనిది, ఆలోచించిన మీదట తెలిసేది ఏమిటి అని అడిగాడు సుప్రతీకుడు. కంకణుడు పెద్దగా నవ్వి, ఒక మనిషి పేరు అన్నాడు. కాదు, పొడుపు కథ. ఒక మనిషి పేరు ఏమిటన్నది ఆ మనిషి చెబితేనే తెలుస్తుంది తప్ప ఆలోచిస్తే తెలియదు. అదే పొడుపు కథ అయితే తార్కికంగా కాసేపు ఆలోచిస్తే సమాధానం తెలియవచ్చు అన్నాడు సుప్రతీకుడు. కంకణుడు వెలవెలపోయాడు. ఒప్పందం ప్రకారం సుప్రతీకుడు అతడి వద్ద నుంచి గంటను లాగేసుకున్నాడు. నా రెండో ప్రశ్న. ఒక చెట్టు, చెట్టుకు రెండు కొమ్మలు, ఒక్కొక్క కొమ్మ మీద ఐదుగురు కూర్చున్నారు. ఐదు మంది కుత్తుకలు కత్తిరించినా ఒక్క చుక్క రక్తం కారలేదు, ఒక్కరి ప్రాణం కూడా పోలేదు. ఏమిటది అని ప్రశ్నించాడు సుప్రతీకుడు. కంకణుడు బాగా ఆలోచించి వేదాంతపరమైన సమాధానాలు కొన్ని చెప్పాడు. కానీ సుప్రతీకుడు అవేవీ కాదన్నాడు. చివరకు కంకణుడు మౌనాన్ని ఓటమిగా గ్రహించి అతనే సమాధానం చెప్పాడు. చెట్టంటే మనిషి, రెండు కొమ్మలంటే చేతులు, ఐదు మంది వేళ్ళు, కుత్తుకలు గోళ్ళు. గోళ్ళు కత్తిరించినప్పుడు రక్తం కారడం కానీ కనీసం నొప్పి కలగటం కానీ జరగదు కదా. మూడో ప్రశ్న ఏమిటన్నట్టు చూశాడు కంకణుడు. సువిశాలమైన సౌశీల్య దేశాన్ని సౌశీలుడు మొదలు నిన్న మొన్నటి రత్నభూపాలుడి వరకు ఎందరో రాజులు పాలించారు. ఆ వరసలో సకల కళా సమాహార భూషణ బిరుదాంకితుడైన సర్వోత్తముడు మరణించకముందు సౌశీల్య దేశ రాజు ఎవరు అని ప్రశ్నించాడు సుప్రతీకుడు. ఇంత చిన్న విషయమా ప్రశ్నించేది? సర్వోత్తముడి కన్నా ముందు సౌశీల్య దేశ రాజు రాజ్యవర్ధనుడు అన్నాడు కంకణుడు. ఇందుకు సుప్రతీకుడు పెద్దగా నవ్వి, దీన్ని చిన్న విషయంగా భావించటం వల్లనే తప్పు చెప్పారు. సర్వోత్తముడు మరణించకముందు సర్వోత్తముడే రాజుగా ఉంటాడు కానీ రాజ్యవర్ధనుడు ఎలా ఉంటాడు అన్నాడు.
కంకణుడు మారు మాట్లాడకుండా తన ఓటమిని అంగీకరించి సుప్రతీకుడు చెప్పిన ఒప్పందం ప్రకారం గంటను పల్లకీలో ఉంచి స్వయంగా తీసుకువెళ్లి రాజు సత్యాకరుడికి అందజేశాడు. సత్యాకరుడు జరిగింది విని సంతోషించి సుప్రతీకుణ్ణి అతని వివరాలు అడిగాడు. దానికి సుప్రతీకుడు, ప్రభూ, మాది విద్వాంసుల కుటుంబమే కాని నా చిన్నతనంలోనే తల్లి తండ్రి మరణించడంతో కాలం కలిసి రాక ఇలా పశుల కాపరినైనాను అని వినయంగా చెప్పాడు. తమ ఆస్థానం ప్రతిష్టను కాపాడినందుకు గాను సత్యాకరుడు సుప్రతీకుణ్ణి ఘనంగా సత్కరించి ఆస్థానంలోనే పని కల్పించాడు. కథ సమాప్తం. తెలివితేటలు. హేలాపురి నివాసి వరహాలయ్య కుమారుడు మాధవుడు. ఎనిమిదేళ్లవాడు. thallithandrulu కడగొట్టువాడు కావడంతో అల్లారుముద్దుగా పెరిగాడు. చురుకైనవాడు, తెలివైనవాడు అని బంధువులంతా వాణ్ణి మెచ్చుకునేవారు. అయితే ఇంత తెలివి కలవాడని పేరు తెచ్చుకున్న మాధవుడు ఒకే ఒక్క విషయంలో మాత్రం అతి తెలివి తక్కువగా ప్రవర్తించేవాడు. అది ఎలాగంటే, ఒకసారి ఒక బంధువు వరహాలయ్య ఇంటికి వచ్చాడు. ఏదో పని మీద ఆ బంధువు తిరిగి వెళ్ళిపోయే ముందు జేబులో నుంచి ఒక వెండి నాణెం, రాగి నాణెం తీసి మాధవుడి ముందు పెట్టి ఆ రెండు నాణేల్లో ఏదో ఒక నాణెం తీసుకోమన్నాడు. మాధవుడు వెంటనే రాగి నాణెం తీసుకున్నాడు. ఇది చూసి ఆ బంధువు తెల్లబోయాడు. ఎంతో తెలివిగలవాడని పేరు తెచ్చుకున్న మాధవుడు విలువైన వెండి నాణెం తీసుకోకుండా రాగి నాణెం ఎందుకు ఎంచుకున్నాడో అర్థం కాలేదా బంధువుకు. ఆయన మాధవుడి తెలివి తక్కువతనానికి లోలోపల నవ్వుకుంటూ వెండి నాణ్యాన్ని తన జేబులో వేసుకుని వెళ్ళిపోయాడు. ఈ జరిగిన విషయం దాగలేదు. ఆ నోట ఈ నోట పడి ఊరిలో చాలామందికి తెలిసిపోయింది. తండ్రి వరహాలయ్యను మించిన తెలివితేటలతో వ్యాపారంలో లక్షలు ఆర్జిస్తాడని అందరూ అనుకునే మాధవుడు ఎంత అమాయకుడు, తెలివి తక్కువవాడునా అని నవ్వుకోసాగారు. ఆనాటి నుంచి మాధవుడి తెలివి తక్కువతనం చూసి వినోదించేందుకు ఊరిలోని వాళ్ళు తరచుగా వాడి ముందు ఒక వెండి నాణెం, ఒక రాగి నాణెం ఉంచేవాళ్ళు. ప్రతిసారి వాడు రాగి నాణెం తీసుకునేవాడు. ఇది చూసేవాళ్ళందరికీ మంచి వినోదంగా ఉండి నవ్వుకునేవాళ్ళు. ఇలా ఉండగా ఒక రోజున వరహాలయ్య ఇంటికి సోమయ్య అనే బంధువు ఒక ఆయన వచ్చాడు. ఆయన వరుసకు మాధవుడికి మామ అవుతాడు. ఊరి వాళ్ల ద్వారా ఆయనకు మాధవుడి వెండి రాగి నాణేల సంగతి తెలిసింది. ఇది విని ఆయన చాలా బాధపడ్డాడు. వరహాలయ్య నలుగురి సంతానంలో మాధవుడొక్కడే మగపిల్లవాడు. వాడు పెద్దవాడయ్యాక తండ్రి వ్యాపారాన్ని దక్షతతో నడపలేకపోగా ఉన్న ఆస్తిపాస్తుల్ని చిన్నాభిన్నం చేయగలడని ఆయనకు తోచింది. సోమయ్య వారం రోజుల పాటు ఊళ్ళో తన పనులు చూసుకుని తిరిగి వెళ్లే రోజున మాధవుణ్ణి దగ్గరకు పిలిచి తన చేతిలోని వెండి రాగి నాణేలను వాడికి చూపుతూ, ఒరే, నీకిష్టమైంది ఏదో ఒకటి తీసుకో అన్నాడు. మాధవుడు చప్పున రాగి నాణెం తీసుకున్నాడు. మాధవుడి తెలివి తక్కువతనానికి అందరిలా సోమయ్య హేళనగా నవ్వకపోగా ఎంతో జాలిగా, ఒరే బాబు, విలువైన వెండి నాణెం తీసుకోకుండా రాగి నాణెం తీసుకున్నావే, నువ్వు మరీ అంత మూర్ఖుడివా అన్నాడు. దానికి మాధవుడు కాస్త చిన్న గొంతుతో, మావయ్య, నేను వెండి నాణెం తీసుకోవడం మొదలు పెడితే ఊళ్ళో ఎవ్వరూ తమ వినోదం కోసం నాతో ఈ ఆట ఆడరు కదా. అప్పుడు కనీసం నాకు రాగి నాణెం కూడా దక్కదు. ఇలా ఎప్పుడూ రాగి నాణేలే తీసుకోవడం వల్ల నా దగ్గరున్న ఇంత పెద్ద రేకు డబ్బా వాటితో నిండిపోయింది చూడు అంటూ గదిలోకి పోయి బాగా బరువుగా ఉన్న ఒక రేకు డబ్బా తెచ్చి సోమయ్యకు చూపించాడు. డబ్బా నిండుగా ఉన్న రాగి నాణేలను చూసి సోమయ్య తెల్లబోయాడు. ఆయన ఏదో అనబోయేంతలో మాధవుడు, మామయ్య, ఈ సంగతి నువ్వు ఎవరితోనూ అనకు అన్నాడు. కథ సమాప్తం. దేవుడే దిగివచ్చాడు. ధర్మవరం అనే గ్రామంలో ఉండే మోహనుడు మహా పిసినారి. తండ్రి మంచం పడితే వైద్యం చేయించలేదు, ఆయన పోయాడు. తల్లి దిగులు పడితే పట్టించుకోలేదు. మరికొన్నాళ్లకు ఆవిడ పోయింది. ఏ కోరికలు తీరక అతడి భార్యా బిడ్డలు జీవోత్సవాల్లా బ్రతుకుతున్నారు. వడ్డీలకు అప్పులిచ్చి మోహనుడు లక్షలు ఆర్జించాడు. సుధాముడనే ఆయన మోహనుడింటి ఎదుటే ఉంటున్నాడు. ఆయన దైవభక్తుడు, పరోపకారి. ఎన్నో పర్యాయాలు మోహనుడికి మంచి మాటలు చెప్పి చూశాడు. ప్రయోజనం లేకపోయింది. రుక్మిణి మోహనుడి భార్య. వాళ్ళకిద్దరు కొడుకులు. వాళ్ళు తల్లి తండ్రి చెప్పినట్లు నడుచుకుంటారు. రుక్మిణికి పిల్లలకు మోహనుడి మీద తిరగబడమని సుధాముడు ఎన్నో పర్యాయాలు చెప్పి చూశాడు. ప్రయోజనం కనపడలేదు. మోహనుడి వద్దకు అప్పులకు వచ్చే వాళ్ళందరినీ సుధాముడు హెచ్చరించేవాడు. కానీ వాళ్ళు అమాయకులు, నీతికి కట్టుబడినవారు. మోహనుడు తమకు చేస్తున్న అన్యాయం ఏమీ లేదని, అంతా తమ కర్మ ఫలితమని వాళ్ళు నమ్మేవారు. ఇదంతా చూసి సుధాముడికి కడుపు ఉడికిపోయేది. మోహనుడి అన్యాయాలు అరికట్టే ఉపాయమేమీ తోచక చివరకు అతను ఒక నిర్ణయానికి వచ్చాడు. మోహనుణ్ణి చంపేయాలని అనుకున్నాడు. మోహనుడి వల్ల నాకే అపకారమూ జరగలేదు. మోహనుణ్ణి చంపడం వల్ల నాకే లాభమూ లేదు, ఇతరులకే. కాబట్టి అతన్ని చంపటం పరోపకారమే అవుతుంది అనుకున్నాడు సుధాముడు. సుధాముడికి ఒక ఆచారం ఉంది. ఏ పని తలపెట్టినా ముందుగా రామాలయానికి వెళ్ళి కళ్ళు మూసుకుని దేవుడి విగ్రహానికి దండం పెట్టి దీవించమని కోరతాడు. ఆ తర్వాతనే ఆ పని చేస్తాడు. ఈసారి కూడా సుధాముడు శ్రీరాముడి ఆలయానికి వెళ్ళాడు.
ఆ సమయంలో ఆలయంలో పూజారి లేడు. సుధాముడి ప్రార్థన పూర్తయ్యాక కళ్ళు తెరవగానే అతడికి ఎదురుగా ముచ్చట గొలిపే రూపంతో పదహారేళ్ల యువకుడు కనిపించి, సుధామా, నేను దేవుణ్ణి, పద నీతో ఇంటికి వస్తాను అన్నాడు. సుధాముడు ఆశ్చర్యపడి, నువ్వు దేవుడివా? ఎలా నమ్మేది అన్నాడు. నువ్వు నీ వల్ల కాని పని చేయాలనుకున్నావు. అందుకే నేను దివి నుంచి భువికి దిగివచ్చి నీకు సాయపడాలని అనుకున్నాను. మోహనుణ్ణి చంపటం నీ వల్ల కాదు. పాపాత్ములకు పాప బలం ఉంటుంది. వాళ్లను యుక్తితో లొంగదీయాలి తప్ప శక్తితో లొంగదీయలేము అన్నాడు దేవుడు. మోహనుణ్ణి గురించి తన మనసులోని ఆలోచన మరెవ్వరికీ తెలియదు. అందుచేత సుధాముడు ఆ యువకుణ్ణి దేవుడని నమ్మి సాష్టాంగపడ్డాడు. దేవుడు అతడిని లేవనెత్తి, నేను దేవుడినన్న విషయం మోహనుడికి తప్ప ఇంకెవరికీ చెప్పకు, ఆ తర్వాత జరిగేది చూడు అన్నాడు. ఇద్దరూ సుధాముడి ఇంటికి వెళ్ళారు. ఆ రోజుకు ఏ ప్రయత్నమూ లేకుండానే రుచికరమైన వంటకాలు ఇంట్లో తయారయ్యాయి. కొన్ని తినుబండారాలను తీసుకుని సుధాముడు మోహనుడి ఇంటికి వెళ్ళాడు. మోహనుడు వాటి రుచికి ఆశ్చర్యపడి విశేషమేమిటని అడిగాడు. సాక్షాత్తు ఆ దేవుడు నా ఇంట బస చేశాడు. ఈ విషయం నీకు తప్ప ఎవరికీ చెప్పవద్దని ఆజ్ఞాపించాడు. కాబట్టి విషయం రహస్యంగా ఉంచు అన్నాడు సుధాముడు నెమ్మదిగా. దేవుడు ఎలాగుంటాడో చూస్తాను, ఒకసారి మా ఇంటికి తీసుకునిరా అన్నాడు మోహనుడు. సుధాముడు సరేనని కాసేపటికి దేవుణ్ణి వెంటబెట్టుకు వచ్చాడు. మోహనుడు దేవుణ్ణి ఎగాదిగా చూసి, నువ్వు దేవుడివా? బస చేయటానికి నీకు సుధాముడి ఇల్లు తప్ప మరెక్కడా దొరకలేదా అని ప్రశ్నించాడు. సుధాముడు నా భక్తుడు, అందుకే అతడింటికి వచ్చాను అన్నాడు దేవుడు నవ్వుతూ. అయినా నువ్వు దేవుడివని నమ్మకమేమిటి అన్నాడు మోహనుడు పరిహాసంగా నవ్వుతూ. ఆ సంగతి నువ్వే గ్రహిస్తావు. రుణపత్రం లేకుండా రోజుకు వెయ్యి వరహాల చొప్పున పదివేల వరహాలు పది రోజుల్లో సుధాముడికివ్వు. నీ డబ్బు నూరు రెట్లవుతుంది. సుధాముడు అదంతా నీకే ఇస్తాడు. పదివేల వరహాలు మాత్రం అతనికి విడిచిపెడితే చాలు అన్నాడు దేవుడు. ఇదంతా మీరిద్దరూ కలిసి ఆడుతున్న నాటకం. రుణపత్రం లేకుండా డబ్బిస్తే ఆ తర్వాత సుధాముడు కాదంటే అని అడిగాడు మోహనుడు. సాక్షాత్తు దేవుడు నీకు సాక్ష్యముండగా రుణపత్రం ఎందుకు అన్నాడు దేవుడు నవ్వుతూ. నువ్వు దేవుడువని నాకు నమ్మకం లేదు అన్నాడు మోహనుడు కటువుగా.
అంతలో అక్కడికి ఆ ఊరివాడే అయిన భోషయ్య వచ్చాడు. ఆయనకు పదెకరాల పొలముంది, పెద్ద మేడ ఉంది. కానీ పరోపకారి కావడం వల్ల చేతిలో ఎప్పుడూ డబ్బుండదు. ఇప్పుడు ఆయన పాలేరు పద్దయ్య కూతురుకు పెళ్లి కుదిరింది. వాడికొక వంద వరహాలు అప్పు కావాల్సి వచ్చింది. భోషయ్య పద్దయ్య కోసం తనే అప్పు చేయాలని వచ్చాడు. అంతకు ముందు రోజే చెప్పి ఉంచటం వల్ల ఈ విషయం సుధాముడికి తెలుసు. అతడు రుణపత్రాలు సిద్ధం చేయించి ఉంచాడు. దేవుడు భోషయ్యతో, చూడబోతే పరోపకారిలా ఉన్నావు, నువ్వు పత్రం సాక్ష్యం లేకుండా రోజుకు వెయ్యి వరహాలు చొప్పున సుధాముడికివ్వు. పది రోజుల తర్వాత ఆ డబ్బు నూరు రెట్లవుతుంది, అంతా నీదే. పదివేల వరహాలు మాత్రం సుధాముడికి విడిచిపెడితే చాలు అన్నాడు. నువ్వు చెప్పినట్లే చేస్తాను, కానీ రోజుకు వెయ్యి వరహాలు ఎక్కడి నుంచి తెచ్చేది అన్నాడు పోషయ్య దిగులుగా. దాందేముంది, ఈ మోహనుడే నీకు అప్పిస్తాడు అన్నాడు దేవుడు. మోహనుడు వెంటనే పోషయ్యతో, నేను మాత్రం సాక్ష్యం లేకుండా అప్పివ్వను. నీ ఇల్లు భూమి హామీగా పెట్టి పత్రం రాసిస్తే మొత్తం పదివేల వరహాలు ఒక్కసారే ఇస్తాను అన్నాడు. అప్పు ఒక్కసారే తీసుకున్నా డబ్బు ఒక్కసారే ఇవ్వడానికి వీల్లేదు. అలా చేస్తే అదృష్టం కలిసి రాదు అని దేవుడు భోషయ్యను హెచ్చరించాడు. భోషయ్య మోహనుడు కోరిన విధంగా రుణపత్రం రాసిచ్చి పదివేల వరహాలు తీసుకుని అందులో వెయ్యి వరహాలు సుధాముడికి ఇచ్చాడు. దేవుడు ఆయనతో, ఈ విషయం ఊళ్ళో నీకు తెలిసిన వారందరికీ చెప్పు. వెయ్యి వరహాలన్న సిద్ధాంతమేమీ లేదు. ఒక్క వరహా కావచ్చు, లక్ష వరహాలు కావచ్చు. మొత్తం ఎంతిస్తే అంతకు నూరు రెట్లవుతుంది, తెలిసిందా అన్నాడు. ఇందుకు సరేనని తల ఊపి పోషయ్య వెళ్ళిపోయాడు. మీరంతా కలిసి నన్ను బికారిని చేయాలని ఏదో పథకం వేశారు. నువ్వు నిజంగా దేవుడివే అయితే నేను నమ్మే మహిమ ఏదైనా నా ఎదుట చెయ్యి అన్నాడు మోహనుడు. అయితే చూడు, నా దశావతారాల రూపాలు ప్రదర్శిస్తాను అన్నాడు దేవుడు. మోహనుడు దేవుడి వంకే చూశాడు. అతడికి దేవుడు ముందున్నట్టే కనిపించాడు. ఏ మార్పు లేదు. సుధాముడు మాత్రం దశావతారాల రూపాలను చూసి పరవశించిపోతూ స్తోత్రాలు చేశాడు. అంత పచ్చి మోసం, మీరు నాటకమాడుతున్నారు, ఇక వెళ్ళండి అన్నాడు మోహనుడు కోపంగా. దేవుడు సుధాముడు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ సాయంకాలం మోహనుడింటి ముందు జనం బాగా పోగయ్యారు. అంతా తమకున్నవన్నీ తాకట్లు పెట్టి అతడి దగ్గర అప్పు తీసుకుని సుధాముడి ఇంట్లో డబ్బిస్తున్నారు. ఆ విధంగా సుధాముడి ఇంట్లో కనక వర్షం కురుస్తున్నది. ఇదంతా చూసి సుధాముడు కంగారు పడిపోతూ దేవుడితో, అంతా నాకు అయోమయంగా ఉన్నది. ఒక పిసినారి ప్రజాకంటకుణ్ణి చంపటానికి ఇంత తతంగం దేనికి? నీ కారణంగా మోహనుడు మరింత బాగుపడ్డాడు. ఎప్పుడూ చేయని వాళ్ళందరూ వాడి వద్ద అప్పు చేసి వాడి గుప్పిట్లోకి వెళ్ళిపోతున్నారు.
నీ లీల ఏమిటో నాకు తెలియడం లేదు. నువ్వు మోహనుణ్ణి మోసగించాలని వేసిన పథకం కూడా పారలేదు అంటూ వాపోయాడు. అంతా చిరునవ్వుతో విన్న దేవుడు, నేను మోహనుణ్ణి మోసగించాలనుకోలేదు, అతడికి అంతా నిజమే చెప్పాను. పది లక్షల వరహాలను పది కోట్లు చేసుకునే అవకాశం ఇచ్చాను. ఇంకా పది రోజుల వ్యవధి ఉన్నది కదా, మనసు మార్చుకుంటాడేమో చూద్దాం అన్నాడు. అలా పది రోజులు గడిచిపోయాయి. దేవుడు సుధాముడితో, కాసేపట్లో అందరి డబ్బు నూరు రెట్లవుతుంది. వాగ్దానం చేసిన ప్రకారం ఎవరి డబ్బు వారికివ్వు. నీకు వచ్చిన దానితో తరతరాలు సుఖంగా జీవించు. నాకు కాస్త పని మిగిలిపోయింది, అది ముగించుకుని చక్కా పోతాను అంటూ బయలుదేరి మోహనుడింటికి వెళ్ళాడు. మోహనుడు దేవుణ్ణి చూసి నవ్వుతూ, గడువు కాలం ముగిసింది, తొందరగా ఎక్కడికైనా ఉడాయించు. లేకపోతే దగాపడ్డ తమ్ముళ్ళందరూ నీ మీద రాళ్ల వర్షం కురిపించి చంపేస్తారు. మళ్ళీ గోవర్ధన పర్వతం ఎత్తుదామన్నా దగ్గర్లో కొండలు లేవు అన్నాడు. నేను దేవుణ్ణి, కొండలు లేకపోతే సృష్టించగలను. నా కృష్ణావతారం చూడు అంటూ గోవర్ధన పర్వతాన్నెత్తిన కృష్ణుడి రూపంలో సాక్షాత్కరించాడు. మోహనుడు ఆ దృశ్యం తెల్లబోయి చూస్తూ, నువ్వు నిజంగా దేవుడివా అన్నాడు. అంతే, దేవుడు అక్కడి నుంచి మాయమయ్యాడు. మోహనుడు నిలువెల్లా కంపించిపోతూ తల పట్టుకుని కూర్చున్నాడు. అంతలో అతడింటికి ఒక్కరొక్కరుగా జనం రాసాగారు. వాళ్ళందరికీ సుధాముడింట ఇచ్చిన ధనం నూరు రెట్లయ్యింది. బాకీ తీర్చడానికి వచ్చిన వాళ్ళందరూ మోహనుణ్ణి వడ్డీ లెక్క కట్టమన్నారు. మోహనుడు మధ్య మధ్య కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ లెక్కలు కట్టి వాళ్ల నుంచి తనకు రావలసిన అసలు వడ్డీ తీసుకున్నాడు. వాళ్ళు వెళ్ళిపోగానే అతన్ని పశ్చాత్తాపం ముంచెత్తింది. తనను సన్మార్గంలో పెట్టేందుకు దేవుడే దిగివచ్చాడన్నమాట. తనను ముందే నమ్మించి ఉంటే ఎంత బాగుండేది. మోహనుడు ఇలా ఆలోచిస్తూ దుఃఖం భరించలేక పశ్చాత్తాపంతో రెండు మూడు నెలల కాలం మంచం పట్టాడు. తర్వాత ఆ ఊరిలో ఉండటం ఇష్టం లేక దూర ప్రాంతాన గల మరొక ఊరు చేరి అక్కడ పేద సాధలకు తన చేతనైన సాయం చేస్తూ జీవితకాలాన్ని తృప్తిగా గడిపాడు. కథ సమాప్తం.